ఇటీవల కురిసిన వర్షాల వల్ల పత్తి చేనులో ఎర్ర బొమ్మిడి తెగుళ్లు అధికంగా విస్తరించాయి. ఇల్లంతకుంట మండలంలోని ఇటీవల కురిసిన వర్షాలకు పత్తి పంట అధిక మొత్తంలో దెబ్బతిన్నాయి. ఈ వర్షాల వల్ల పత్తి చేనులోకి నీరు చేరి పూర్తిగా నష్టం వాటిల్లుతుంది. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి సూర్యనారాయణ మాట్లాడుతూ వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా పత్తి పంటకు సూక్ష్మ పోషకాల లోపంతో పాటు తేమ ఎక్కువగా ఉండటం వల్ల మచ్చలు, తెగుళ్లు రావడం జరిగిందని, పరిస్థితి ఇదే విధంగా ఉంటే పంట ఎక్కువగా చేతికి రాదని పేర్కొన్నారు. రైతులు వెంటనే సూక్ష్మ పోషకాలకు సంబంధించిన మందులను స్ప్రే చేసి తేమ తక్కువగా ఉండే విధంగా చూసుకున్నట్లయితే దిగుబడి సాధించవచ్చునని ఆయన పేర్కొన్నారు.
అవి ఎరుపు ఈసారి అధిక వర్షాల వల్ల సూక్ష్మ పోషకాలు, తర్వాత అదేవిధంగా మొక్కకు గాలి వెలుతురు ఆడకపోవడం, తర్వాత సూక్ష్మ పోషకాలు సరిగా తీసుకోలేకపోవడం వల్ల, అదేవిధంగా తెగుళ్ళ ఉధృతి కూడా పెరిగింది ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కంటే కంపారిటివ్. ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడడం వల్ల, గాలిలో తేమ అధికంగా ఉండడం వల్ల తెగుళ్ళు పెరిగినాయి. దానివల్ల ఈ రసం మన ఆకుమచ్చ తెగుళ్ళు, తర్వాత ఈ ఎరుపు పండాకు తెగుళ్ళు బాగా అధికంగా వచ్చినాయి. సూక్ష్మ పోషకాలు కూడా సమస్య అయింది ఈ సంవత్సరము. దీనికి మనం ఇప్పుడు ఇంకా క్రాప్ ఎక్స్టెండ్ చేసే వాళ్ళు మాత్రం సూక్ష్మ పోషకాలతో పాటు తెగుళ్ళ మందులు పిచికారి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అది మంత్స్ వరకు ఉంచుతారు. నాకు తెలిసి డిసెంబర్ తర్వాత క్రాప్ ఎక్స్టెండ్ చేయరు కాబట్టి ఇప్పుడు ఉన్న వాళ్ళే ఎవరైతే ఇంకొక 2-3 మంత్స్ వరకు వెయిట్ చేసే రైతులు స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ క్రాప్కి వెళ్ళే వాళ్ళకి మాత్రం బాగా విపరీతంగా ఉంటే ఉన్న కాయ తీసుకోవడమే ఉత్తమం. ఎందుకంటే నెక్స్ట్ క్రాప్ రబీ మన దగ్గర రబీలో మొక్కజొన్న వేస్తారు కాబట్టి ఇంకొక 2 మంత్స్లో వాళ్ళకి ఉన్న కాయ తీసుకోవడం బెస్ట్. ఒక సూక్ష్మ పోషకాలు అంటే స్ప్రే చేసుకోవడం బెస్ట్. సూక్ష్మ పోషకాలు తర్వాత తెగుళ్ళ మందులతో.